మంచిర్యాల జిల్లా కేంద్రంలోని శాలివాహన పవర్ ప్లాంట్ నందు భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో కార్మికులు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా సింగరేణి కోల్ మైన్స్ అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య మాట్లాడుతూ, శాలివాహన పవర్ ప్లాంట్ యజమాని శాలివాహన గ్రూప్స్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ అధినేత మాల్కా కొమరయ్య కార్మిక చట్టాలను ఉల్లంఘించి గత 14 నెలలుగా కార్మికులను ఆర్థికంగా ఎంతో నష్టం చేస్తున్నారని, ఇప్పటికైనా కార్మిక చట్టాలకు లోబడి కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ చెల్లిస్తానని ఒప్పుకొని రిలే నిరాహార దీక్షలను విరమింపజేసి తమ ఔదార్యాన్ని చాటి చెప్పాలని తెలిపారు. కార్మిక చట్టం ప్రకారం రావాల్సిన బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు.
వాళ్ళకు సంబంధించిన టర్మినల్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పేమెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రిలే నిరాహార దీక్షలు అనేవి కంటిన్యూగా కొనసాగుతాయి. ఇవాళ ఆయన ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి ఇక్కడ సెటిల్మెంట్ చేసే విధంగా భారతీయ మజ్దూర్ సంఘ్ చూస్తుందని చెప్పేసి న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం. వాళ్ళది పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా ఈ రిలే హంగర్ స్ట్రైక్ అనేది ఖచ్చితంగా కొనసాగుతుంది. దీనికి భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర నాయకత్వం కానీ కేంద్ర నాయకత్వం కానీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అన్ని కార్మిక సంఘాలు కూడా, రాజకీయ పార్టీలు కూడా ఇన్వాల్వ్మెంట్ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
రావాల్సిన క్లోజింగ్ బెనిఫిట్స్ గురించి చాలాసార్లు ఏసీఎల్ గారు, లేబర్ కమిషనర్ గారు కూడా చట్టం ప్రకారం రావాల్సినవి ఏ అవుతున్నాయో అవి న్యాయబద్ధంగా కార్మికులకు చెల్లించాలని మా ప్లాంట్ డైరెక్టర్ గారికి, నవీన్ గారికి కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఈ యొక్క ప్లాంట్ మేనేజింగ్ డైరెక్టర్ మల్కా కొమరయ్య గారు మొండిగా వ్యవహరిస్తూ కార్మికులను ఒక గుడ్డిగలేగా తీసిపారేస్తూ మమ్మల్ని లెక్క చేయకుండా గత 14 నెలల నుంచి భార్య పిల్లలతో ఎంతో ఆకలితో అలమటిస్తూ పోతూ ఉంటే ఈ యొక్క కార్మికుల ఆకలిని ఆయన పట్టించుకోవట్లేదు. ఆయన ఒక దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఉన్నది మా కార్మికుల బాధ ఆయనకు చూస్తూ ఉంటే. మేమే అదేవిధంగా ఇప్పుడు ఏం చేసింది ఏంటంటే 14 నెలల నుంచి మేము కష్టపడుతున్నాం. ఇప్పటికైనా మా కార్మికుల హక్కులను, క్లోజింగ్ బెనిఫిట్స్ ఏదైతున్నాయో అవన్నీ చెల్లించేదాకా ఈ యొక్క ప్లాంట్ ముంగట నిరాహార దీక్ష చేసి మల్క కొమరయ్య ఈ యొక్క కంపెనీకి వచ్చి మా కార్మికుల సమస్యలు పరిష్కరించే వరకు ఇక్కడ నుంచి రిలే నిరాహార దీక్ష అనేది కొనసాగింపు జరుగుతుంది. అదేవిధంగా గత 14 నెలల నుంచి భారతీయ మజ్దూర్ సంఘ్ పెద్దవాళ్ళు చాలామంది మాకు వెన్నంటి ఉంటున్నారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోనే ఇన్ని రోజులుగా మేము ఉద్యమాలు చేస్తూ వస్తున్నాము. వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా మల్క కొమరయ్య దిగి వచ్చి మా యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం.